Praise Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదా? మీ కొరకు నేను ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాను. దేవుడు ప్రతి ఉదయం వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నారు కదా. ఉదయాన్నే లేచినప్పుడు దేవునికి ఇవ్వాల్సిన సమయం మనం దేవునికి ఇవ్వడం ద్వారా విశేషమైన ఆశీర్వాదం మనం పొందుకుంటామని. ఈరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నారో ధ్యానం చేద్దాం చూడండి. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 20 వచనంలో రాయబడింది, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే నమ్మకంగా ఉంటారో వారిని దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. మనం ఆరాధించే దేవుడు మనల్ని దీవించేవాడు. దేవుడు నమ్మకత్వాన్ని కోరుకుంటున్నారు. ఎప్పుడైనా మీరు ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం చదివితే అక్కడ రాయబడింది, నీ దేవుడైన యెహోవా మాటలు విని వాటి ప్రకారం జీవించినట్టయితే ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి ప్రాప్తిస్తాయని. నువ్వు తలగా ఉంటావు, నువ్వు తోకగా ఉండవు. నువ్వు లోపలికి వెళ్ళేటప్పుడు దీవించబడతావు, బయటకు వచ్చేటప్పుడు దీవించబడతావు. నీ గంపయో నీ పిండి పిసికి తొట్టియో దీవించబడుతుంది. నువ్వు చేసే ప్రతి ప్రయత్నాల్లో నీకు విజయం కలుగుతుంది, నీ శత్రువులపై నీకు విజయం కలుగుతుంది. ఎప్పుడైతే దేవుని ఆజ్ఞల విషయంలో మనం నమ్మకంగా ఉంటామో దేవుడిని దీవించడం మొదలు పెడతారు అని. హల్లెలూయా. ఏ వ్యక్తి అయితే దేవుని విషయంలో నమ్మకంగా ఉంటారో వారు అన్ని విషయాల్లో కూడా నమ్మకంగా ఉంటారు. ఆ వ్యక్తిని మనం ఫుల్గా నమ్మొచ్చాను. ఏ వ్యక్తి అయితే దేవుని విషయంలో నమ్మకంగా లేరో ఆ వ్యక్తి ఇంకే విషయంలో కూడా నమ్మకంగా ఉండలేడని. దేవుడు విషయంలో మనం ముందు నమ్మకంగా ఉండాలి. దేవుని వాక్యాన్ని లోబడడంలో, దేవుని దగ్గర ప్రార్థన చేయడంలో మనం నమ్మకంగా ఉండాలి. దేవుని కొరకు బ్రతకడం నమ్మకంగా ఉండాలి. దేవుడు నీకు కుటుంబం ఇస్తే ఆ కుటుంబంలో నమ్మకంగా ఉండాలి. దేవుడు నేను రక్షణ ఇచ్చారు కదా దేవుడు మీకు, మీరు మారు మనసు పొంది బాప్తిసం పొందినవారైతే దేవుడు మీకు ఇచ్చిన రక్షణ విషయంలో మళ్ళీ పాపంలో పడిపోకుండా మీరు నమ్మకంగా జీవించాలి. దేవుడు మీకు ఒక మంచి ఉద్యోగం ఇస్తే ఉద్యోగం మీరు నమ్మకంగా పనిచేయాలి. అలాగే దేవుడు ఇచ్చిన దాంట్లో మీరు కృతజ్ఞత కలిగి దశమభాగం చెల్లించడం, కృతజ్ఞత అర్పణ చెల్లించడం మీరు నమ్మకంగా చెల్లించాలి. దేవుడు మీకు మంచి ఆరోగ్యం ఇస్తే దేవుని పని మీరు నమ్మకంగా చేయాలి. మీరు నమ్మకంగా ఉన్నప్పుడు నమ్మకమైన వారికి మెండైన దీవెనలు కలుగుతాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మనల్ని దీవించేవారు. బైబిల్లో అక్సా అనే ఒక స్త్రీని మనం చూస్తాం, కాలేబు గారి కుమార్తె. ఆమె తన తండ్రి దగ్గరికి వచ్చి అడుగుతుంది, ఆ తండ్రి నాకు దీవెన దయచేయమని. హల్లెలూయా. ఎప్పుడైతే తండ్రి దగ్గరికి వచ్చి దీవెన దయచేయమని అడిగిందో తండ్రి దీవించాడు. తండ్రి మెరక మడుగులు, తర్వాత పల్లపు మడుగులు కూడా ఇచ్చాడు. మన దేవుడు, మన ఆరాధించే తండ్రి, మన పరలోకపు తండ్రి, ఆయన మనల్ని ఆధ్యాత్మికంగాను, శారీరక విషయంగాను, మానసికంగాను దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారని. దేవుడు అన్ని విషయాలు మనకు దీవెన దయచేసేవాడని. కాబట్టి నమ్మకంగా ఉండండి, దేవుని ఆజ్ఞ లోబడి నమ్మకంగా ఉండండి. ఈరోజు అంతట్లో కూడా మీరు నమ్మకాన్ని ఉండడానికి అలవాటు చేసుకోండి. నీతిగా బ్రతకడానికి, న్యాయంగా బ్రతకడానికి, కనికరం కలిగి దయ కలిగి ఉండడానికి మీరు ప్రయత్నించండి. దేవుడు ఖచ్చితంగా నమ్మకమైన మీకు దేవుడు మెండైన దీవెనలు దయచేస్తారు అని. హల్లెలూయా. గొప్ప కార్యాలు దేవుడు మీ పట్ల చేస్తారు. రోజు ప్రార్థన చేసుకుందాం చూడండి. ప్రభువా, సర్వశక్తిమంతుడా, జీవంగల దేవా, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్యా. మీకు స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి. ప్రభా, నమ్మకమైన వానికి ప్రభా మెండైన దీవెనలను కలుగుతాయని వాగ్దానం చేసిన రీతిగా ప్రభా, మీ వాక్యం విషయంలో ఎవరైతే నమ్మకంగా ఉంటారో ప్రభా వారిని బహుగా ఆశీర్వదిస్తానని వాగ్దానం చేసిన దేవా ప్రభా, ఎవరైతే ప్రభా అక్స తండ్రి కుమార్తె ఎలాగైతే ప్రభా కాలేబుని అడిగిందో దీవెన దయచేయమని ప్రభా, నమ్మకంగా ఉన్న వారు తండ్రి మీ దగ్గరికి వచ్చి ప్రభా అడిగినప్పుడు ప్రభా మెండుగా దీవెనలు దయచేసే దేవుడు యేసయ్యా, మీకు వందనాలు యేసయ్యా.
మా ప్రియులు ఎవరైతే ప్రభా ఈ వాగ్దానం వీక్షిస్తున్నారో ప్రభా, వారి జీవితంలో మేలు చేయండి. ఏ దీవెని కోసం అయితే ఆశపడుతున్నారో దీవెని వారికి దయచేయండి. ఆధ్యాత్మిక దీవెని వారికి దయచేయండి. విశ్వాసంలో బలపరచండి ప్రభా. యేసయ్య ప్రభా, దీర్ఘశాంతాన్ని సాత్వికాన్ని వారికి అలవాటు చేయండి ప్రభా. ప్రేమించే గుణాన్ని, క్షమించే గుణాన్ని వాళ్ళకి అలవాటు చేయండి. అలాగే ఈ లోకంలో కూడా సమృద్ధిని ప్రభా, ఆశీర్వాదం వారికి దయచేయండి, మేలు చేయండి, కృప చూపించండి. ఆ ప్రార్థన అంగీకరిస్తున్న దేవుడా ప్రభా, ఈ వాగ్దానం వీక్షిస్తున్న వారి జీవితంలో గొప్ప కార్యాలు చేయమని సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.